అక్షర వ్యభిచారానికి, వంచనకు, కుట్రలకు, కుతంత్రాలకు, వెన్నుపోట్లకు ఆ ముగ్గురు ముగ్గురే. నిద్ర లేచింది మొదలుకొని వినేవాడు ఉంటే దొంగ మాటలు చెప్తారు, దొంగ సూక్తులు వల్లిస్తారు, అబద్ధాలు చెప్తారు. దోచుకోవటం దాచుకోవటమే పనిగా పెట్టుకుని నిద్రపోయేంత వరకు కూడా బురద జల్లటమే వారి పని. మంచి అంటే వారికి ఇష్టం ఉండదు. పేదలకు మంచి జరుగుతుంది అంటే అస్సలు ఓర్వలేరు ఆ ముగ్గురు. ఆ ముగ్గురు కూడా వెన్నుపోటుదారులే. ఆ ముగ్గురు ఎవరు అనుకుంటున్నారా? ఆ ముగ్గురు కూడా ఒకరు ramoji, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, chandrababu. ఆ ముగ్గురు చరిత్ర కూడా వెన్నుపోటు పొడిచి ఆస్తులను కాజేసి పార్టీలను లాక్కున్న చరిత్ర. జీజే రెడ్డి దగ్గర నుండి ఆస్తులను లాక్కుని అతని దగ్గర నుండి దౌర్జన్యంగా అతన్ని బయటికి పంపించేసిన చరిత్ర ramoji. ఆంధ్రజ్యోతి పత్రికా యజమాని కేఎల్ఎన్ ప్రసాద్ గారి దగ్గర నుండి ఆ పత్రికను లాక్కొని ఆయన కుర్చీ నుండి దించేసి ఆ పత్రికను దౌర్జన్యంగా తీసుకున్న చరిత్ర ఆంధ్రజ్యోతి రాధాకృష్ణది. ఇక పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచి వైస్రాయి హోటల్ ముందు పిల్లనిచ్చిన మామని చెప్పులతో కొట్టించి మానసికంగా వేధించి ఎన్టీఆర్ గారిని చంపించేసిన చరిత్ర, పార్టీని లాక్కున్న చరిత్ర chandrababu నాయుడిది. ముగ్గురు ముగ్గురే. ముగ్గురు వెన్నుపోట్లు పొడుస్తారు, ముగ్గురు పెత్తందారులకు దోచిపెడతారు, ముగ్గురు దోచుకుంటారు. ఈ ముగ్గురి ధ్యేయం కూడా పేదలకు మంచి జరగకూడదు, పేదలకు మంచి జరుగుతుంటే ఓర్వలేరు అను నిత్యం కూడా వాళ్ళు బురద జల్లే ప్రయత్నమే చేస్తారు. ఇటువంటి వీళ్లకు మళ్ళీ అధికారాన్ని కట్టబెడితే రాష్ట్రంలో ప్రజాధనాన్ని, ప్రజల ఆస్తుల్ని దోచుకుంటారు, దాచుకుంటారు, పెత్తందారులకు దోచిపెడతారు. ముగ్గురు కూడా వెన్నుపోటుదారులే. ఈరోజు రాష్ట్రంలో పేదవాడికి మంచి జరుగుతుంది అంటే మాత్రం వీళ్ళు ముగ్గురు కూడా ఓర్చుకోలేరు. నిద్ర లేచింది మొదలుకొని అబద్ధాలే చెప్తుంటారు, నిద్ర లేచింది మొదలుకొని దొంగ మాటలే వల్లిస్తుంటారు. ముగ్గురు కూడా ఆస్తులను కాజేసి వెన్నుపోటు పొడిచి తమ ఆస్తులను పెంచుకుని ఈరోజు దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, ప్రజా సంపదని మింగేస్తున్నారు. మళ్ళీ వీళ్ళ ముగ్గురికి అధికారం ఇస్తే పోలవరం ప్రాజెక్టు ద్వారా మరియు శంకుస్థాపనల ద్వారా ఎక్కడ ఆస్తులున్నాయో అన్నిటిపైన పాగా వేస్తారు. ఇసుకను వదలరు, మట్టిని వదలరు, ప్రాజెక్టులు వదలరు, నీళ్ళని వదలరు, ఆకాశాన్ని కూడా వదలరు వీళ్ళు ముగ్గురు. రాబోయే ఎన్నికలు పెత్తందారులకి పేదవాడికి మధ్య జరిగే యుద్ధం. ఎవరైతే పేదవాడు లబ్ధి పొందాడో ప్రతి పేదవాడు కూడా ఒక స్టార్ క్యాంపెయినర్గా జగన్మోహన్ రెడ్డికి పనిచేయాలి. chandrababu నాయుడుకు eenadu పత్రిక ఉంది, ఆంధ్రజ్యోతి పత్రిక ఉంది, టీవీ ఫైవ్ ఉంది. వీళ్ళ ముగ్గురిని అడ్డం పెట్టుకుని దొంగరాతలు రాయిస్తుంటాడు, గ్లోబల్ ప్రచారం చేయిస్తుంటాడు, అబద్ధాలు చెప్తాడు, నీచమైన మాటలు మాట్లాడుతూ నిద్ర లేచింది మొదలుకుని నేను పడుకునేంత వరకు కూడా అబద్ధాలు వల్లిస్తూ అధికారం కోసం ప్రజలను వంచన చేస్తాడు. కుటుంబాలలో చిచ్చు పెడతాడు. రాజకీయంగా అందరినీ కలుపుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ వెన్నుపోటు పొడిచి అందరినీ బయటికి పంపించేస్తాడు. తాను అధికారాన్ని ఏలుతాడు. ఆయనకు support Andhrajyothi, Eenadu, T V five పత్రికలు ఉన్నంత వరకు ఇటువంటి పనులు చేస్తూనే ఉంటాడు. ఈ అమాయకపు గొర్రె పార్టీ అధ్యక్ష నేతలు chandrababuను కసాయివాడిని నమ్మినట్లు నమ్ముతాయి, కసాయివాడికి బలైనట్లు అధికారం రాగానే బలైపోతాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. పెట్టుబడిదారులకు, పెత్తందారులకు, దోచుకునే వారికి, దాచుకునే వారికి మరియు పేదవాడికి మధ్య జరిగే యుద్ధమే రాబోయే ఎన్నికలని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పేదవాడికి మంచి జరగాలంటే జగనన్న అధికారంలోకి రావాలి. మీ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ఖజానా దోచుకు తినాలంటే chandrababu అధికారంలోకి రావాలి. పెట్టుబడిదారులకు మంచి జరగాలంటే chandrababu నాయుడే అధికారంలోకి రావాలి. chandrababu అధికారం వస్తే పెట్టుబడిదారులకు, పెత్తందారులకు మంచి జరుగుతుంది. వాళ్ళు దోచుకుంటారు, దాచుకుంటారు తప్పనిచ్చి పేదవాడిని ఏ రోజు కూడా వాళ్ళు పట్టించుకోరు. అసలు మంచి అంటే వాళ్ళకు అస్సలు నచ్చదు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పేదవాడికి పెత్తందారికి మధ్య జరిగే యుద్ధంగానే పరిగణించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఓటు వేయాలని ఈ వీడియో ద్వారా అభ్యర్థిస్తున్నాను.